తదరినా
తదిరినా నా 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 నా
తదరినా ఎడలే ఓ చానే శంకరుడా కైలాసగిరికి ఎడలే ఓ చానే శంకరుడా
వెడలే వచ్చాడే శంకరుడు కైలాసగిరికి వెడలే వచ్చాడే శంకరుడు
ఆ ఎడలే ఓ చానే శంకరుడా కైలాసగిరికి ఎడలే ఓ చానే శంకరుడా
వెడలే వచ్చాడే శంకరుడు కైలాసగిరికి వెడలే వచ్చాడే శంకరుడు
అందమైన జడలల్లాడగ ఎడలే
వెడలే వచ్చాడే శంకరుడు కైలాసగిరికి వెడలే వచ్చాడే శంకరుడు.
ఆ
దగదగ మెరవ దగదగ మెరవ
అందమైన జడలల్లాడగ ఎడలే
వెడలే వచ్చాడే శంకరుడు కైలాసగిరికి వెడలే వచ్చాడే శంకరుడు.
అయ్యో మెడలోన ఆ మెడలోన అందమైన జడలల్లాడగ ఎడలే ఆ చేతుల ఆ చేతుల ఆ చేతుల అందమైన జడలల్లాడగ ఎడలే ఆ కరుణీశములు అందమైన జడలల్లాడగ ఎడలే శంకరుడు.
ఏం తగ తగ ఏం ఆహా వజ్ర గోతి గోమతి కప్ప రాగాలతో కలకల నా కైలాసం కలహమైన కారణం ఏమిటి? ఇక్కడ నందీశ్వరులేరి, బొంగిశ్వరులేరి. సేవక
స్వామి చిత్త మహాప్రభు గత్త మహారెడ్డి.
సేవక నాదేవ్ సేవక నాదేవి ఎచ్చోటికి ఒకసారి పిలిచుడు సేవక.
స్వామి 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 ఏమి నీ వీపు మీద బరువు బస్తాలు కట్ట ఉన్నాయి.
సేవక నాతో పరిశ్రమ మాడుదవా?
స్వామి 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 అవునా రైట్. టైం ఎంత అయింది బావా? ఇప్పుడు టైం ఎంత అయింది చెప్పు సార్. ఒంటి గంటన్నర అయ్యింది. ఎంతవరకు ఎచ్చోటికి వెళ్ళారు? నా దేవుని ఒకసారి పిలిచి చేసే అంతే ఊళ్ళు పిలిచేస్తారా?
సేవక నేను ఎచ్చోటికి వెళ్ళలేదు సేవక, ఎచ్చోటికి వెళ్ళలేదు.
ఎచ్చోటికి వెళ్ళదా? ఎంత ఆలస్యం అవడం కారణం ఏంటి?
అదే నీ అనుమానం సేవక.
మాకు వచ్చింది అనుమానం.
ఎనభై నాలుగు కోటి జీవరాశులకు ఆహారం వేసుకుని ఇంత జాలమేం సేవక?
అదర్రా ఎనభై ఆరు జీవరాశికి బత్తెలు వేసుకుని వచ్చినావు.
సేవక
స్వామి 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 అక్కడ కొట్టుకి ఎక్కడ పడితే అక్కడ కొట్టాను అనుకో, ఈ శ్యామాలు కొట్టేసినావంతే ఈ శ్యామాలు దొరుకు పని ఎంతమంది వేడి పిసికెత్తున్నాడు.
సేవక
స్వామి స్వామి స్వామి
నాదేవి ఎచ్చోటి కింద ఒకసారి పిలిచి చూడు సేవక.
పిలమంటవా మీ దేవుని?
ఏమిటి
పిలమంటవా నన్ను?
పిల్లలు కదా పిలిచావుకా?
పిల్లలా పిలిస్తే పలుకుతుందో పలకదో మా అమ్మ అదేటో పిలమంటవా?
నువ్వు పిలు.
అమ్మా దేవి పార్వతీ ఉమా.
సేవక బాగా పిలిచావక?
ఇంకేడు బాగా అలాగా పిలుస్తాను స్వామి.
అలాగే పిలిస్తే పలుకుతుందా?
నీ దేవి అంత పిలిచినా పలుకుట్లేదు.
నా దేవి నేను స్వయంగా పిలుచుకుంది కదా సేవక.
నీ దేవి నువ్వే స్వయంగా పిలుచుకుని నీ మధ్యకి నీ మధ్యగా నేను వచ్చినట్టయితే వేసినంత ఒట్టు
అలాగనే పిలుచుకుంది సేవక. అలాగనే సేవక, అలాగే. దేవి గౌరి ఆ పార్వతి
ఉండా నా మొగుడు గొలుగుడు ఎట్టి తాగుపోతున్నా గొలుగుడు ఎట్టాలి నీకేకేస్తుంది నీకెంతే మరి ఉండాలి కదా.
సేవక ఆలెళ్తే నాకెందుకు సేవక?
అవునారా నా మొగుడు లేకంటే ఇదే సావుక దేవి సావకాడు సావక పల్లం లేదా అంత సావకేనే
గౌరి ఆ భవాని శాంభవి సేవక
అక్కడ ఊరు లేరు. నా మొగుడు గొలుగుడు లేడు. పిసికి పిసిక
ఏంటా పిసికిడము?
పేక పేక పిసికను అనుకో ఆయన ఎట్టేలా దిక్కు మేళ గొలిగే అదారా చూడరా ఆ షార్ట్గా లేట్ చేస్తాడు చూడరా గొలుగుడు తాగుపోతురా గోలు కూడా
సేవక అలాగే ఇది పెట్టొచ్చా?
ఉండు మరి అక్కడ లేరు ఊళ్ళు, ఇక్కడ లేరు అక్కడ లేరు.
లేరు కదా,
ఎటు వెళ్ళి ఇప్పుడు పాల్గొడ ఇంకా నాకు తెలియదు. టైం అయింది కదా. అవును అవును బాబు నిజం రెండు అయిపోతుందా మరి? మంచు బాగా పడుతుంది. టీ తాగ టీ అంటే కాలు టీ తాగాలి కదా మరి.
వాళ్ళు టీలు తాగాలి కదా.
టీ తాగాలంటే ఆడి మీద గోలు కొడితే పంచదార వేసి బాలే చేసి తెచ్చిన టీయ తాగితే చక్కగా అన్నం బాగున్నాం. అలా టీ తాగరు. రాండే బావగారు వెళ్ళిపోండి.
మూమెంట్ ఇదే.
ఇంచు మూమెంట్లో ఎంట్రన్స్ పడిపోయేది.
గౌరీ ఆ పార్వతి దేవి.
ఆయన ఆయన కొత్త ఉండు, టీ తాగుతాను రెండు.
అలాగనే సేవక సేవక
నువ్వే బొబ్బులు వాళ్ళకి ఎర్రి పత్రం వేప టీ తాగినవైతే టీ తాగుతుంది అని ఏటు గోలు దేవి పడితే పేడసుకుని వచ్చాయి.
బొబ్బులోనే కదా నువ్వు,
అంత బొబ్బులు అంటే గాబరలాగా వన్.
కాదు బొబ్బులు దానివే కదా నువ్వు.
నేను బొబ్బులు దాన్నే.
మరే మరి నీకెందుకు గాబరే?
ఇప్పుడు నేను బొబ్బులు దాన్ని అయితే నువ్వు బొబ్బులుడు కదా. మరి స్వామి ఏ ఊరు అయితే నాది ఆ ఊరు అవుతుంది.
సేవక అలాగనే పిలుచుకుంటున్న సేవక.
నీ దేవుడు నువ్వే స్వయంగా పిలుచుకో.
దేవి
అది బాగొచ్చాడో లక్క బాగొచ్చాడు, ఎంత బాగున్నాడో లక్క.
బావొచ్చాడో లెక్క బావొచ్చాడో ఎంత బాగున్నాడో లెక్క బాగున్నాడో
అదే బాగొచ్చాడో లక్క బాగొచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క. అదే తెల్ల చీర కట్టుకొని రమ్మన్నాడే, మూరమల్లి పూలు పెట్టుకొని రమ్మ.
కట్టుకొని రమ్మన్నాడో మోరమల్లె పూల పెట్టుకొని
మూరమల్లి పూలు పెట్టుకొని రమ్మన్నాడే, వారి తెల్ల చీర కట్టుకొని రమ్మ.
సేవక సేవక అలా గెలుపు అలా గెలుపు సేవక. నీకు అటేటి పని సేవక? రావాలా వస్తావా? రా సేవక. అటెందుకు వెళ్ళే సేవక? నాకేటి పని సేవక? రా, నిన్నేమన్నా రా సేవక. సేవక అటెందుకు వెళ్ళే సేవక?
నీ దేవుని స్వయం పిలుచుకో, నీ దేవుని స్వయంగా పిలుచుకో. నేను రమ్మన్నా రాను, పిలుచుకో.
దేవి గౌరీ
నేను డాబా ఇంటోలు పిల్లనమ్మ, డాబా ఇంటోలు పిల్లనమ్మ,
యాభై ఏంటే పిల్లనమ్మో, యాభై ఏంటే పిల్లనమ్మ,
అదే డాబా ఇంటోలు పిల్లనమ్మ, డాబా ఇంటోలు పిల్లన యోసో.
యాభై ఏంటే పిల్లనమ్మో, యాభై ఏంటే పిల్లనమ్మ,
అది ఆ పాడు మెద్దింట్లో నేను ఉండలేనమ్మా.
ఆ పాడు గట్టింట్లో నేను ఉండాలేనమ్మా.
మా పిలుపుదిరాయే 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 పెండంబు కబురు పెట్ట.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.